అలభ్య అక్షయ భక్తి భావ సుగంధమే ఈ వరకాళి పద్యరత్నాకరం. వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు శ్రీ వరకాళీ లీలా వైభవాన్ని మహత్తరంగా రచించగా శ్రీ వరకాళీ పద్యరత్నాకరం గ్రంథంలోని
మూడు వందల ఇరవై ఆరు పద్యరత్నాలలోని వేజెండ్ల శ్రీ వరకాళీమాత లీలా వైభవాన్ని తెలియజేస్తున్న పదిహేడవ భాగము నూట పదకొండు నుండి నూట ఇరవై పద్యరత్నాలను
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకరస్వామి, హైదరాబాద్. బడుగు జీవులకును బంధువై నిల్చును, అంధులకును తమాదిశక్తి. బడుగు జీవులకును బంధువై నిల్చును, అంధులకును ఊతము ఆదిశక్తి. దుష్టశక్తి నెల్ల తొలగించు కాళియే కాళికాంబతనయ కనుము కృష్ణ. అనాథలైన పేదలకి ఆత్మబంధువుగా, అశక్తులైన అంగవికలులకి ఆధారంగా ఉంటూ దుష్ట శక్తిని తొలగించేది కూడా కాళీమాతే. లోకంలో అందరూ బడుగు జీవులే, అనాథలే. శ్రీ కాళీమాత దయ ఉంటే ఎవ్వరూ బడుగు జీవులు కాదు, అనాథులు అసలే కారు. ఆమె తోడుంటే అన్నింటికీ ఆ తల్లియే ఆధారమై కొండంత అండగా ఉంటుంది. అంధుడు తెలియక సతమతమవుతున్నప్పుడు ఆ తల్లి అతనికి ఊతం ఇవ్వటం కోసం దగ్గరలోని ఎవరో ఒకరిలో ప్రవేశించి అంధుడికి సాయం చెయ్యాలనే కోరికను కలిగిస్తుంది. తద్వారా అంధుడు సాయం పొందుతాడు. ఆ సమయంలో అక్కడ దుష్టబుద్ధి అయినవాడు ఎవరున్నా జాలిపడి అతడికి మార్గదర్శకం అవుతాడు. సందర్భాన్ని బట్టి ఎవరిని ఏ విధంగానైనా మార్చగల శక్తి సామర్థ్యాలు కలిగినది శ్రీ కాళీమాత. మనసులో శ్రీ కాళీమాత స్మరణ ఉంటే చాలు, అంధులకైనా, అంగవికలత్వం కలిగిన వారికైనా, నిరుపేదలకైనా, బడుగు జీవులకైనా, అనాథలైనా, చివరకు మనోవికలత్వం కలిగిన వారికైనా సరే అన్నీ లభ్యమవుతాయి. ఎవరికి రక్ష అవసరమో, ఎవరికి శిక్ష అవసరమో యోచించి అమలు చేసేది శ్రీ కాళీమాతయే. దుష్టశక్తి కూడా శక్తి స్వరూపమే. ఆ దుష్టత్వం స్వల్పమైతే గురూపదేశాల ద్వారాను, అధికమైతే అహంకారాన్ని పెంచి మహాశక్తిగా తానే సంహరిస్తుంది. రోగ తీవ్రతను బట్టి చికిత్సకుడు అంటే వైద్యుడు దుష్టాంగాన్ని ఖండించినట్లుగా అమ్మ కాళీమాత కూడా అవసరాన్ని బట్టి ఆయుధాన్ని చేపడుతుంది అంటారు పై పద్యంలో పూజ్య శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. ప్రాణికోటినున్న పరమహంసయ కాళి, మృతులకైన ప్రాణమిచ్చు తల్లి. ప్రాణికోటినున్న పరమహంసయ కాళి, మృతులకైన ప్రాణమిచ్చు తల్లి. కాళి లేని ఎప్పుడు కాలమే లేదురా, కాళి లేని ఎప్పుడు కాలమే లేదురా. కాళికాంబ తనయా కనుము కృష్ణ. సమస్త ప్రాణులలో ఉన్న పరమహంస కాళీయే కనుక మరణించిన వారిని ప్రాణమిచ్చి బ్రతికించనుగలదు. కాళీమాత లేకుంటే అసలు కాలమే లేదు. ప్రాణి అంటే ప్రాణంతో కూడింది. ప్రాణం అనేది ఒక శక్తి, కంటికి కనిపించదు, కానీ అది స్వయం చాలన శక్తి కలిగింది. ఏ జీవిలో ఉంటే ఆ జీవిని నియంత్రించగలిగే శక్తి కలిగి ఉంటుంది. అది జీవితంలో ఉన్నంతకాలం దాన్ని ప్రాణి అంటారు. ఆ జీవిని ప్రాణశక్తి వీడిన నాడు శవం అంటారు. జీవుల్లో ఉండే ఈ ప్రాణశక్తే శ్రీ కాళీమాత. ఈ ప్రాణశక్తినే పరమహంస రూపంతో పోలుస్తారు. అందువల్లనే శ్రీ కాళీమాత మరణించిన వారిని మరణించిన వారిని మళ్లీ ప్రాణమించి అవసరమైతే బ్రతికించగలదు. ప్రాణుల ఉచ్ఛ్వాస నిశ్వాసాలు హంస శబ్దంతో పోలుస్తారు. దీనిని తెలుసుకున్నవారు పరమహంసలై ఆ తల్లి తత్వాన్ని అవగతం చేసుకుంటారు. అమ్మ తలుచుకుంటే ఎగిరిపోయిన హంస మరలా గూటికి చేరుతుంది. ఊపిరి అయిన హంస రూపంలో ప్రాణుల ఆయుర్దాయాన్ని నిర్ణయించే శ్రీ కాళీమాత లేకుంటే కాలమే లేదు అంటారు పై పద్యంలో పూజ్య శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గురుదేవ మహారాజు.
ఆదిశక్తి కాళి ఆధ్యాత్మమూలం అగ్గికాలి చేసే నమ్మ కాళి. ఆదిశక్తి కాళి ఆధ్యాత్మమూలము అగ్గి గాలి చేసెను అమ్మ కాళి. ఆత్మ వెలుగజేయు అపరశక్తియ కాళి. ఆత్మ వెలుగజేయు అపరశక్తియ కాళి. కాళికాంబతనయా కనుము కృష్ణ. ఆదిశక్తి అయిన శ్రీ కాళీమాత ఆత్మ పదార్థ విచారణకు మూల కారణం. అగ్నిని వాయువుని ఆమె సృష్టించింది. ఆత్మను వెలిగించే అపరాశక్తి పరాశక్తి కాళీయే. మానవుల్లో కలిగే ఆధ్యాత్మ భావాలకు, ఆధ్యాత్మిక చింతనకు శ్రీ కాళీమాత మూలమై ఉంది. పంచభూతాలలోని అతి ముఖ్యమైన అగ్ని వాయువులను ఆమెయే సృష్టించింది. మనిషి జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైనవి ఈ రెండే. అణురూపమైన అగ్ని జ్వాలగా వెలుగుతూ ఉచ్ఛ్వాస నిశ్వాసాల వాయువుతో ఆత్మను వెలిగిస్తుంది. ఆ ఆత్మను వెలిగించే ఆత్మకు అతీతమైన శక్తియే శ్రీ కాళీమాత. పుట్టించేది ఆ తల్లే, లయం చేసేది ఆ తల్లే. వాయు రూపంలో ప్రాణశక్తిగా జీవునికి జీవన శక్తిని ప్రసాదిస్తుంది. అలాగే నిత్యం ఉపయోగపడే అగ్ని ద్వారానే మరణించిన వారిని కాల్చి బూడిద చేసి మళ్ళీ కనిపించకుండా లయం చేస్తుంది, పంచభూతాలలో కలిపేస్తుంది. అందుకే ఆమెను పరమాద్భుత శక్తిగా వర్ణించారు గురుదేవులు పై పద్యంలో శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు. అగ్నినేత్రి కాళి అందరికిని తల్లి, ఆది దైవమగును అమ్మ కాళి. అగ్నినేత్రి కాళి అందరికిని తల్లి, ఆది దైవమగును అమ్మ కాళి. శాంత రూపశక్తి సాటియే లేదురా, శాంత రూపశక్తి సాటియే లేదురా. కాళికాంబతనయా కనుము కృష్ణ. కాళికాంబతనయ కనుము కృష్ణ. ఆ ఆదిశక్తి అయిన శ్రీ కాళీమాత ఆత్మ పదార్థ విచారణకు మూల కారణం. అగ్నిని వాయువుని ఆమెయే సృష్టించింది. అలాగే అగ్నిని జ్వలించే వంటి కన్నులు కలిగినది ఆ తల్లి కాళీమాత. అందరికీ తల్లి, ఆదిదైవం ఆమె. శాంతరూపిణియే ప్రకాశించే శక్తి. ఆమెకు సాటి మరి ఏదీ లేదు. మానవుని అవసరాలు తీర్చేది అగ్ని. అగ్ని లేకపోతే మనిషికి అవసరమైన భోజన పదార్థాలు తయారు కావు. వంటలు వండుకోవటానికి అగ్ని ఎంతో అవసరం. అలాగే సూర్యుని రూపంలో అగ్ని మనకి అత్యంత ఆవశ్యకం. సూర్యుడు లేకపోతే జగతి యొక్క గమనమే లేదు అని చెప్పుకోవచ్చు. ఆ సూర్యునిలో ఉన్నది కూడా అగ్నియే, వేడియే. యజ్ఞకర్మలు నిర్వహించటానికి అగ్ని లేకపోతే సాధ్యం కాదు. ఇంతటి ప్రముఖమైన అగ్నిని అవసరానికి తగినట్లుగా తన నేతృత్వంలో శ్రీ కాళీమాత అందరికీ అందుబాటులో ఉంచింది. బిడ్డల అవసరాలు తెలుసుకొని అన్నీ సమకూరుస్తుంది. ఆ తల్లి ఆది దైవం. లోకానికి ఇంతటి మహోపకారం చేసే ఆ తల్లి ఎంతో శాంతమూర్తి. ఆ పరమ శాంతమూర్తి శాంతరసాన్ని అమృతవర్షం వలె భక్తుల హృదయాలపై కురిపిస్తుంది. ఆమె కురిపించే ఆ అమృతత్వానికి హద్దులు లేవు, సాటి లేదు అంటారు గురుదేవులు పూజ్య శ్రీ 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 వెంకట కాళీకృష్ణ వారు పై పద్యంలో. మహిత శక్తి అండా మానవులకు నుండా, మహిత శక్తి అండా మానవులకు నుండా, మేరు పర్వతము మీద పడిన, మేరు పర్వతము మీద పడిన ఆదిశక్తిగాచు అగ్నివర్షము నుండి, ఆదిశక్తిగాచు అగ్నివర్షము నుండి, కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ, కనుము కృష్ణ.
మహిత శక్తి శ్రీ కాళీమాత అండగా ఉంటే మేరుపర్వతం మీద పడినా మానవుల్ని అగ్ని వర్షం కురిసినా అందుండి రక్షించగలుగుతుంది, కాపాడుతుంది. మానవుడికి బతికినంత కాలం ఐహిక సుఖాల కోసం తపించడమే సరిపోతుంది. ధన సంపాదనే ధ్యేయంగా సాగుతున్న పరిణామ క్రమంలో అవే జీవితాలకు సుఖ సంతోషాల్ని ఇచ్చేవిగా భావిస్తున్నారు. అవి విలువైన కాలాన్ని, ఆరోగ్యాన్ని పోగొట్టి దుఃఖానికి హేతువులవుతున్నాయి. సంపదను వృద్ధి చేసుకోవటానికి గుడులు గోపురాలు తిరుగుతారు కానీ మనసు పెట్టి దేవుణ్ణి స్మరించరు. దేవుడిస్తే కొండంత బంగారమైనా వద్దనరు సామాన్య జనులు. కానీ కాళీమాత భక్తులు తాత్కాలిక సుఖాల కోసం వెంపర్లాడరు. అవసరమైన ధనాన్ని సమయానికి ఆ తల్లే సమకూరుస్తుందనే విశ్వాసంతో ఉంటారు. అందువల్ల మేరువు లాంటి బంగారు కొండ మీద పడినా చెలించని మనోనిబ్బరం ఆ తల్లి వారికి ప్రసాదిస్తుంది. సాక్షాత్తు అగ్నివర్షంలో చిక్కుకున్నా అది వారి పాలిట సాధారణ వర్షమే అవుతుంది. ఎందువల్లంటే కాళీమాత యందు వారికున్న నమ్మకమే వారి పాలిట రక్షా కవచం అవుతుంది అంటున్నారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. సర్వదాయనీయగు సౌజన్యమూర్తి అయి, సర్వదాయనీయగు సౌజన్యమూర్తి అయి, కాలగతిని నడుపు కాళీమాత, కాలగతిని నడుపు కాళీమాత, కాళికాంబ ఇచ్చు కైవల్య పదవిని, కాళికాంబ ఇచ్చు కైవల్య పదవిని, కాళికాంబ తనయా కనుము కృష్ణ, కాళికాంబ తనయా కనుము కృష్ణ. అన్నీ ఇచ్చే సౌజన్యమూర్తి అయి కాలాన్ని నడిపిస్తూ సాధకులకి కాళికాంబ మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. సృష్టిలో ఒక్కో దేవత ఒక్కో విధమైన శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు.
వారు భక్తులకు భక్తులకు ఇచ్చే వరాలు కూడా తదనుగుణంగానే ఉంటాయి. అవి ఒక్కోసారి భక్తుల అవసరాలు తీర్చేవిగా ఉండకపోవచ్చు. భక్తులు మరలా వేరే దేవతను ఆశ్రయించవలసి వస్తుంది. ఇలా చేయటం వల్ల సమయం వృధా తప్ప సరైన ఫలితం రాదు, విశ్వాసం తగ్గిపోతుంది. అలాంటి వారు ప్రార్థిస్తే ఎంతటి వరాన్నైనా ప్రసాదించి పూర్తి రక్షణ కల్పించే దేవతను ఆరాధించాలి. ఆ దేవత సర్వకాల సర్వావస్థల యందు తనను నమ్మిన వారిని, ఆరాధించిన వారిని కంటికి రెప్పలా కాపా కాపాడేదై ఉండాలి. ఆ తల్లి శ్రీవరకాళీమాత సర్వోన్నత శక్తి సంపన్నురాలు, సర్వదాయిని, సౌజన్యమూర్తి, కాలగతిని నడిపించే అఖండ శక్తి, కైవల్య పదవిని కట్టబెట్టే కరుణామూర్తి శ్రీ కాళీమాత అంటారు పై పద్యంలో పూజ్య గురువులు శ్రీ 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 వెంకట కాళీ కృష్ణవారు. అల్పబుద్ధి కలిగి అమ్మను కనలేరు, అల్పబుద్ధి కలిగి అమ్మను గనలేరు, విద్య సొంతమందురు వెర్రివారు. అల్పబుద్ధి కలిగి అమ్మను గనలేరు, విద్య సొంతమందురు వెర్రివారు. కలము పట్టలేరు కవులు శక్తియలేక, కలము పట్టలేరు కవులు శక్తియలేక, కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. అల్పమతులు విద్యా వైభవం అమ్మదయతో వస్తే తెలుసుకోలేక సొంతంగా వచ్చినట్లు గర్విస్తారు. శక్తి అనుగ్రహం లేకపోతే కవులం అనుకునే వాళ్ళు కనీసం కలాన్ని కూడా పట్టలేరు, కదపలేరు. కాళీమాత సకల విద్యారూపిణి. సంపూర్ణ అనుగ్రహంతోనే ఎవరికైనా విద్యాప్రాప్తి కలుగుతుంది. ఆ విషయం తెలుసుకుని మసలాలి. అలా కాకుండా తాను నేర్చుకున్నదంతా తన స్వయం కృషేనని, తనకు ఎవరి సహాయ సహకారాలు లేకనే ఇంతటి వాణ్ణి అయ్యానని, తనకు ఎవరి అనుగ్రహం అక్కర్లేదని అహంకారంతో విర్రవీగే అల్పబుద్ధులు ఆ తల్లి శ్రీ కాళీమాత కరుణను గుర్తించలేక కళ్ళుండి అంధులు, జ్ఞానం ఉండి మూఢులు అవుతున్నారు.
ఈ లోకంలో ప్రతి వాళ్ళు తల్లి గర్భం నుంచి ఉద్భవించిన వారే ఉద్భవించిన వారే. సొంతంగా తమ సంకల్ప బలంతో స్వయంభువుగా అయోనిజగా పుట్టేవాళ్ళు చాలా చాలా తక్కువ మంది, ఎవరూ లేరు కూడా. సకల దేవతలు కూడా ఏదో ఒక కారణం చేత ఆ తల్లి దయతో రూపం దాల్చిన వారే. ప్రతి జీవి పుట్టుకకు ఆ తల్లే ఆధారం. పుట్టిన తర్వాత వాళ్ళు నేర్చే ప్రతి విద్యకు ఆమె గురువు. జ్ఞానానికి గురువే మూలం. నడకలు నేర్పే వయసులో తల్లే గురువు. విద్యాబుద్ధులు నేర్చి జీవితంలోకి అడుగిడిన తరువాత వారిలో కలిగే ఆధ్యాత్మిక ప్రేరణలకు శ్రీ కాళీమాత గురువు. ఆ గురు శక్తి లేని వాళ్ళు ఎంతటి కవులైనా గొప్పవాళ్ళమని చెప్పుకున్నా ఒక్క అక్షరం కూడా రాయలేరు. చివరికి కలం కూడా చేపట్టే శక్తి లేక నిర్వీర్యులవుతారు నిర్వీర్యులవుతారు అంటున్నారు పై పద్యంలో శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. ఆత్మబోధ చేసినంత అధికులెట్లు పరుల ప్రేమలోనే పరగు శాంతి. ఆత్మబోధ చేసినంత అధికులెట్లు పరుల ప్రేమలోనే పరగు శాంతి. సకల జగతిలోన శక్తియే నిల్చురా, సకల జగతిలోన శక్తియే నిలుచురా. కాళికాంబతనయ కనుము కృష్ణా. ఆత్మజ్ఞానం కలిగినంత మాత్రాన గొప్పవాళ్ళు కారు. అందరికీ దూరంగా ఒంటరిగా ఉండటం కాదు, అందరినీ అందరితో ప్రేమతో మసిల్తే శాంతి లభిస్తుంది. మొత్తం జగత్ అంతా శక్తిమయంగా నిలుస్తుంది. ఆత్మజ్ఞానిగా నిలవాలి అంటే ఎంతో సాధన చేయాలి. ఎంతో కాలం శ్రమకోర్చి ఆ తల్లి శ్రీ కాళీమాతను నిశ్చలమైన మనస్సుతో ధ్యానించటం వల్ల ఆత్మజ్ఞానం పొందే స్థాయి లభిస్తుంది. ఆత్మజ్ఞానం సిద్ధించింది అంటే గొప్పవారు అయిపోయినట్లు అర్థం కాదు. ఎవరితో పనిలేదనుకుని దూరంగా ఒంటరిగా ఉంటూ తానొక ప్రత్యేక వ్యక్తినని, ఇతరులతో కలిసి ఉండవలసిన అగత్యం లేదని అనుకోకూడదు. ఆ తల్లి ఏ ఫలితాన్ని ఆశించి తనను జ్ఞానిగా సిద్ధుడిగా తీర్చిదిద్దిందో తెలిసి తదనుగుణంగా ఇతరులలో శాంతి సౌభాగ్యాల్ని నెలకొల్పాలి.
అలాగే ఆ తల్లి తనకొసగిన జ్ఞానాన్ని కొంచెమైనా పంచే ప్రయత్నం చేయాలి. అందరిలో ఉన్నది ఆ శక్తియే అని తెలుసుకొని భేదభావం సమసిపోయే విధంగా లోకంలో శాంతి ప్రవర్ధమానం అయ్యేలా చేయాలి. అదే నిజమైన ఆత్మజ్ఞానం, అదే నిజమైనటువంటి ఆత్మయోగం అని పై పద్యంలో గురుదేవులు పూజ్య శ్రీ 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 వెంకట కాళీకృష్ణ వారు తెలియచేశారు. ప్రార్థనము జేయ పరివార దేవతల్, ప్రార్థనము జేయ పరివార దేవతల్, ఆగ్రహమున కాళి అవతరించి ఆర్తి దీర్చి అతివ అందరున్ రక్షించే, ఆర్తి దీర్చి కరుణ అందరిన్ రక్షించే కాళికాంబతనయా కనుము కృష్ణ, కాళికాంబతనయా కనుము కృష్ణ. ఇంద్రాది దేవతలు రాక్షస సంహారం కోసం ప్రార్థిస్తే ఆదిపరాశక్తి ఆగ్రహమూర్తి అయి శ్రీ కాళీమాతగా రూపాన్ని సంతరించుకుని అవతరించి దుష్ట సంహారం చేసి అందరినీ రక్షించింది. రాక్షసులు విజృంభించి సర్వలోకవాసుల్ని హింసించి బాధిస్తున్నప్పుడు ఇంద్రుడు దేవగణాలతో వెళ్ళి రాక్షస సంహారం చేస్తారు. రాక్షసులు మరింత బలవంతులైనప్పుడు ఈ ఇంద్రాది దేవతల శక్తి చాలదు అనుకున్నప్పుడు త్రిమూర్తులకి తమ గోడు చెప్పుకొని ప్రార్థించి వారి సహకారంతో రాక్షస సంహారం కావిస్తారు. అనాదిగా జరుగుతూ వస్తున్నటువంటి విషయాలేవి. కానీ లోకాల్నే మింగేసే రాక్షసులు ఉద్భవించినప్పుడు సర్వదేవతలు త్రిమూర్తులు కూడా వాళ్ల శక్తికి తలొగ్గి ఏమీ చేయలేని వారవుతారు. అలాంటి సంకట పరిస్థితుల్లో వాళ్ళందరూ జగజ్జనని, లోకపాలిక, లోకనాయకి, సర్వశక్తిమయి అయిన కాళీమాతను ప్రార్థిస్తే ఆ తల్లి మహా ఉగ్ర రూపంతో సర్వాయుధధారిణిగా లోకోత్తరమైన పూర్తి నీలివర్ణం, నీలి వర్ణము నలుపుతో కూడినటువంటి నీలివర్ణం కలిగి భయం కొలిపే రీతిలో మహారౌద్రమూర్తి అవతరించి ఆ భయంకర రాక్షస సంతతిని అంతం చేస్తుంది. లోకంలో శాంతిని నెలకొల్పుతుంది. దీనికి చండ, ముండ, రక్తబీజ, మహిషాసురాది అసుర సంహారమే ఉదాహరణ. మానవులలోని రాక్షస గుణాలను కూడా అంతమొందించి వాటి పీడ వల్ల వారు అనుభవించే క్లేశాలను కూడా దూరం చేసి వారిని రక్షిస్తుందనే అర్థం ఈ పద్యంలో మనకి స్ఫురిస్తుంది. అంటే శత్రువులు బాహ్యరూపమైనటువంటి శత్రువులు రాక్షసులు అసురులు అయితే, అంతర్రూపంలో ప్రతివారికి కామ, క్రోధ, మద, మాత్సర్య, అహాలు అనేటువంటి ఈ ఆరు శత్రువులు కూడా అనుక్షణం పీడిస్తూ ఉంటారు. వారిని అణచాలి అన్నా కూడా అమ్మ యొక్క అనుగ్రహం కావాల్సింది అని పై పద్యంలో గురుదేవులు పూజ్య శ్రీ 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 వెంకట కాళీకృష్ణ వారు తెలియచేశారు. బలము లేనివాడు బలవంతుడై నిలుచు దేవి మహిమ కలుగా స్థిరముగాను. బలము లేనివాడు బలవంతుడై నిలుచు దేవి మహిమ కొలుగా స్థిరముగాను. అడవిలోననున్న అమ్మ కాళియ రక్ష, అడవిలోననున్నా అమ్మ కాళియ రక్ష, కాళికాంబతనయా కనుము కృష్ణ, కాళికాంబతనయా కనుము కృష్ణ. అమ్మ మహిమతో బలహీనుడు కూడా బలవంతుడవుతాడు. అడవిలో ఉన్న వారికైనా కాళికాంబ రక్షణ కల్పిస్తుంది. మానవుడు శక్తిహీనుడు ఏ విధంగా కావచ్చు. అనారోగ్యంతో వ్యాధి నివారణ కాని పరిస్థితుల్లో శక్తి కోల్పోవచ్చు. మానసిక రుగ్మతలతో ఏమి చెయ్యాలి అన్నా నిరాసక్తత ఆవరించి శరీరం సహకరించని స్థితిలో శక్తిహీనులవ్వచ్చు. లేదా తనకన్నా బలవంతుడు ఎదురైనప్పుడు అతన్ని జయించలేని, ఓడించలేని సందర్భాల్లో అశక్తుడు కావచ్చు. కారణం ఏదైనా మానవుడు ఎప్పుడైనా అశక్తుడు కావచ్చు, అశక్తుడే.
కాళీమాత తనని పూజించే వారిని శక్తివంతులు చేస్తుంది. మందులకు లొంగని వ్యాధి గలవాళ్లు తల్లి స్మరణ చేయటం వల్ల స్మరణ శక్తిగా మారి శరీరంలోని అన్ని భాగాలకు ప్రతి కణానికి వ్యాపించి ఉత్తేజాన్ని కలిగించి వ్యాధికారక క్రిముల్ని ఆవిరి చేస్తుంది. ఫలితంగా నూతన శక్తిని పొందుతాం. అలాగే మనసు లోతుల్లోకి ప్రవేశించి అందు దాగి ఉన్న మలినాల్ని పెకలించి తొలగిస్తుంది. కాబట్టి కాళీమాతను నమ్మి దరిచేరిన వాళ్ళు అత్యంత శక్తివంతులుగా లబ్ధి పొందుతారు. చివరికి అడవిలో ఉన్న ఆ తల్లి రక్షించి క్షేమంగా తన వారి వద్దకు చేరుస్తుంది. అందుకే శ్రీ కాళీమాతను కరుణామూర్తి అంటారు.